నా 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 కొద్దిగా రానా నా తొక్కు తొక్కు పొడుచు పొడుచు. భాష మీ తమ్ముడిది.
ప్రదర్శనలో పాల్గొనుతున్నటువంటి ప్రతి జత యజమానికి కూడా పమిడి రవీంద్ర చౌదరి గారు B N R online services Hyderabad company తరఫున గిఫ్ట్ బహుకరిస్తున్నారు. ఈ జత యజమానికి గిఫ్ట్ బహుకరించవలసిందా యువకులు, ఉత్సాహవంతులు, పశుపోషకులు. కొంతకాలం అయితే తాడు తీశారు, సైడ్ తోలాడు, ప్రస్తుతం అయితే ఆ పరిస్థితిలో లేదు. అయినప్పటికీ కూడా పక్కన కూర్చుని ఏది ఎంత లాగుతుంది, దేని జాతం దేన్ని వేస్తే బాగుంటుంది, లేకపోతే దేన్ని కొనుగోలు చేస్తుంది, ఈ సలహాల్లో గొప్పగా ఆరితేరినటువంటి మానుకొండ రాము, చౌపాడు, వట్టిచెరుకూరు మండలం, గుంటూరు జిల్లా. సత్తార్ చిన్న వయసులో కూడా ఇప్పుడున్నటువంటి యువత అంతా కూడా క్రికెటా లేకపోతే యువత అంతా అనేక విధాలుగా వేరే వేరే పరిపరి విధాలుగా వెళ్తూ ఉన్నా కూడా ఈ పశుపోషణలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నటువంటి సత్తార్ గారు, చిలకలూరుపేట మానుకొండ రాము గారిని, సత్తార్ గారిని, వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము.
డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ జిఎల్ఆర్ మెడికల్ కాలేజ్ చైర్మన్ గారు గన్నె భాస్కర్రావు గారు వారి యొక్క ఆర్థిక సౌజన్యంతో రాజానగరం కాలేజ్ వారు వారి యొక్క ఆర్థిక సౌజన్యంతో వడిసిలేరులో ఉన్నటువంటి వారి యొక్క వ్యవసాయ క్షేత్రంలో స్వారీ పోటీలు సీనియర్స్ విభాగానికి, జూనియర్స్ విభాగానికి స్వారీ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఆ పోటీల్లో మొదటి బహుమతిగా రెండు లక్షల రూపాయలు విలువ కలిగినటువంటి బుల్లెట్ బైక్, రెండో బహుమతి లక్ష యాభై వేల రూపాయలు విలువ కలిగినటువంటి బైక్, మూడవ బహుమతిగా లక్ష రూపాయలు విలువ కలిగినటువంటి బైక్. సీనియర్స్కి జూనియర్స్కి కూడా మూడు మూడు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. పరుగు పోటీల్లో పాల్గొనదలసినటువంటి రైతు సోదరులంతా కూడా వడిసిలేరులో జరిగేటువంటి ఆ పోటీల్లో పాల్గొనాలి.
రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జత రెడీగా ఉండాలి. ఏలూరు ఏలూరి లిఖితా చౌదరి గారు సూరి బ్రదర్స్ ఇంకోలు వారు రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని నిమిషం మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వారాహి అశ్వత్థామ గిత్తలు.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెద్దనందిపాడు మండలం, బాపట్ల జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జత రెడీగా ఉండాలండి. ఏలూరి లిఖితా చౌదరి గారు, సూరి బ్రదర్స్ ఇంకోలు వారు రెడీగా ఉండాలి.
నాగరాజు గారు సబ్ జూనియర్స్ విభాగం డ్రా లిస్ట్ సాయంత్రం అండి. ఈ న్యూ కేటగిరీ విభాగం పోటీలు అయిపోయిన తర్వాత సాయంత్రం డ్రా తీస్తారు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు. ఆహా, నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి రెండవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా.
యాడొచ్చలే.
దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పదవ జత వారు రెడీగా ఉండాలండి. ఏలూరి లిఖితా చౌదరి గారు, సూది బ్రదర్స్ ఇంకోలు వారు రెడీగా ఉండాలి.
మధుచరణ్ గారు మూడవ స్థానంలో, మోదుగుల రామిరెడ్డి గారు పెద్దపరిమి తుళ్ళూరు మండలం గుంటూరు జిల్లా వారి జత ఉన్నాయండి. ఏడో జతగా వచ్చి మూడో స్థానంలో కొనసాగుతున్నాయి ఇప్పటికీ.
ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
గుంటూరు పోయే రోడ్లోనా?
దప్పలపూడి వినోద్ గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నలభై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి ఒక్క నిమిషము వెనుకంజలో ఉన్నాయి. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. పది నిమిషములు ఉన్నది. సమయం పది నిమిషములు ఉన్నది. దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. వారు ఏలూరి లిఖితా చౌదరి గారు సూది బ్రదర్స్ ఇంకోలు వారు బయలుదేరి రావాలి. పది రెడీగా రావాలి, పదకొండు రెడీ చేసుకోవాలి. సూది బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం.
ఏందరి అది అక్కడ తీయం నిలబడితే నిలబడరు వాళ్ళు.
అది ఏమో పడుతుంది ఆడ.
కాసిము ఏం ఇట్రా ఉన్నిలే ఏమవుతుంది? ఏ ఐదు నిమిషాలు చూడుకుంటే ఏమన్నా ఇది అవుతుంది ఆడ? పోకులేనా వద్ద.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పదహైదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నలభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
రాజిరెడ్డి రాజిరెడ్డి రైతు
దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
పదవ జతగా ఏలూరు లిఖితా చౌదరి గారు సూరి బ్రదర్స్ పూసపాడు ఇంకొల్లు మండలం రెడీగా రావాలండి, లేట్ చేయకుండా రావాలి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం గుంటూరు జిల్లా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి యాభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం పెదనందిపాడు మండలం వారాహి అశ్వత్థామ గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ గిత్త వారాహి, రైట్ సైడ్ గిత్త అశ్వత్థామ.
బయట పెట్టను, బయట పెట్టు, బయట పెట్టు. అడ్వాన్స్ చేసుకో, దాన్ని అడ్వాన్స్ చేసుకో.
తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానానికి నిమిషం ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఐదు నిమిషములు ఉన్నది. ఐదు నిమిషములు ఉన్నది. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు రాజుపాలెం వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
బదిరెడ్డి వెనక్కేసుకో, అది చూస్తుంది ఇక్కడ వెనక్కేసుకో, ఎంత చూసేలేదా.
నాలుగు నిమిషములు ఉన్నది.
మధు ఒంగోలు బుల్స్ ఆయన బాగుండ.
పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఎనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం ముప్పై సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు సమయం మూడు నిమిషాలు. ఈ రౌండ్లో ఈ రౌండ్లో అరవై రెండు అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో అరవై రెండు అడుగులు లాగితే ఐదవ స్థానంలోను, ఈ రౌండ్లో నూట ముప్పై ఐదు అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఎనిమిది అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
సమయం రెండు నిమిషాలు. ఈ రౌండ్లో నూట ముప్పై ఐదు అడుగులు లాగితే నాలుగవ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై ఎనిమిది అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరిగి యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు జత ప్రదర్శనలో ఉన్నాయి. పదో జత వారు రావాలండి. ఏలూరి లిఖితా చౌదరి గారు, సూర్య బ్రదర్స్ పూసపాడు వారు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా బయలుదేరి రావాలి. ఒక్క నిమిషము ఉన్నది, ఒక్క నిమిషము ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ముప్పై సెకండ్లు, ముప్పై సెకండ్లు. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై ఎనిమిది అడుగులు లాగితే మూడవ స్థానంలో. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ముప్పై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో యాభై ఎనిమిది అడుగులు లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. సమయం పూర్తయినది. సీను గారు కొలతలేదు కదా. రాజుపాలెం పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో దొప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. ఒకసారి చూడది కరెక్ట్ గా.